నమస్కారం అండి. మనకి ఇప్పుడు శ్రావణ మాసం మొదలవుతుంది. అది కూడా సోమవారంతో మొదలవుతుంది. అయితే సోమవారంతో మొదలవుతుంది కాబట్టి మనం ఈ సోమవారాన్ని ఎంత విశిష్టమైనవి అని చెప్తుంటారు. ఎందుకంటే సోము అంటే ఉమా మహేశ్వరులకి ఇద్దరికి ఇష్టమైన రోజు సోమవారం. ఆ ఉమామహేశ్వరులకి ఇద్దరికి ఇష్టమైన రోజుతో ఈ శ్రావణ మాసం మొదలవడం వల్ల ఈ శ్రావణ మాసం అంతా కూడా ఎంతో విశేషంగా ఉండబోతుంది అని చెప్తుంటారు. మనకి విశేషమైన అనుగ్రహాలు కలుగుతాయట ఈ సోమవారంతో మొదలవడం వల్ల. మనం ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో విజయం అనేది సాధిస్తామంట. అదేవిధంగా మనకి మనసు ప్రశాంత కారకుడు చంద్రుడు. ఆ చంద్రుని తలపై పెట్టుకున్నవాడు ఆ పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుని పూజించే వల్ల మనసు ప్రశాంతత కూడా ఏర్పడుతుందట. అందులోని శ్రావణ మాసంలో పరమేశ్వరుని ఎందుకు పూజించాలి అని చాలామందికి సందేహం వస్తుంది కదా. అయితే ఐశ్వర్య కారకుడు కూడా ఆ పరమేశ్వరుడే. మనకి ఐశ్వర్యాన్ని ప్రసాదించే మొదట అగ్రస్థానంలో ఉంటాడు ఆ పరమేశ్వరుడు. కాబట్టి ఆ విధంగా కూడా లక్ష్మితో పాటు పరమేశ్వరుని కూడా ఈ మాసంలో ఖచ్చితంగా పూజించవలసిందే. అయితే పరమశివుడికి కార్తీక మాసం అంటే ఎంతో విశేషంగా ఇష్టం కదా. శ్రావణ మాసంలో స్వామివారికి ఏ విధంగా పూజించాలి అంటే ఇది స్వయంగా పరమేశ్వరుడే చెప్పిన మాట అని చెప్తుంటారు. ఇది కూడా స్కాంద పురాణాల్లో చెప్పబడింది. నాకు కార్తీక మాసం అంటే ఎంత ప్రీతో అంతే ప్రీతి శ్రావణ మాసం కూడా. ఈ శ్రావణ మాసంలో నన్ను ఎవరైతే పూజించి సోమవారతం ఆచరించడం, ఉపవాసం సమర్పించడం చేస్తారో వాళ్ళకి ఖచ్చితమైన ఐశ్వర్యం కలగజేస్తాను, సకల సుఖాలను ప్రాప్తింపజేస్తాను అని వరమిచ్చారట. కాబట్టి ఈ శ్రావణ మాసాలు వచ్చే సోమవారాలను ప్రతి సోమవారం కూడా స్వామివారిని ఏ విధంగా పూజించినా, ముఖ్యంగా చెప్పాలంటే దేవాలయ దర్శనం, స్వామివారిని అర్చించడం, అభిషేకం, ఇవన్నీ స్వామివారికి ఎంతో ప్రీతికరమైనవి. ఈ మూడు చేసినప్పుడు మనకి లక్ష్మీ ప్రాప్తి అనేది కలుగుతుందట. అయితే మనం ఏ విధంగా అభిషేకించాలి స్వామివారికి ఈ శ్రావణ మాసంలో అనే విషయంకి వస్తే, శ్రావణ మాసంలో మనం స్వామివారికి ఎంతో పెద్ద అభిషేకాలు చెయ్యక్కర్లేదట. శుద్ధ జలంతో అభిషేకించిన, అదేవిధంగా వట్టివేరు అని ఉంటుంది కదండి, ఆ వట్టివేరుతో అభిషేకించిన స్వామివారు మన మనసు ప్రశాంతతను కలిగించి మనకి అనుగ్రహం అనేది చూపిస్తారట. అదేవిధంగా శివ అర్చన అయిన తర్వాత మనం ఆ రోజంతా ఉపవాసం ఉండి, అంటే పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం చుక్క చూసి స్వామివారికి నైవేద్యంగా వంట చేసి భోజనం అనేది సమర్పించి ఆ భోజనాన్ని మనం స్వీకరించాలట. ఈ విధంగా ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి సోమవారం ఆచరించిన ఫలితం అనేది దక్కుతుందట. అదేవిధంగా మనకి లక్ష్మీ ప్రాప్తి కోసం ఈ సోమవారాలను పూజిస్తాము అని చెప్తున్నాం కదా. అయితే ఆ లక్ష్మీ అభివృద్ధి సమృద్ధిగా కలగాలంటే ఈ శ్రావణ మాసాలు వచ్చే సోమవారం ఒక్క సోమవారం అయినా స్వామివారికి ఈ ఒక్క పుష్పం సమర్పించడం వల్ల మనకు ధన అభివృద్ధి, ఆర్థిక పరిస్థితులు కూడా సమృద్ధిగా కలుగుతాయట. అది ఏమిటి ఆ పుష్పం అనేసి వస్తే, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన పుష్పం పద్మం. ఆ పద్మాన్ని ఒకటి ఆ పరమేశ్వరుడికి ఒక్కటి సమర్పించిన మనకి ఆర్థిక సమృద్ధి అనేది కలుగుతుందట, విశేషమైన లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందట. అందుకోసమని ఐశ్వర్యకారకుడైన ఆ పరమశివుణ్ణి ఈ శ్రావణ మాసంలో పూజించాలి, అర్చించాలి అని చెప్తుంటారు. చాలామందికి శ్రావణ మాసంలోని శ్రావణ శుక్రవారాలు నోము చేసే ఆచారం అనేది చాలామందికి ఉండకపోవచ్చు. వాళ్ళందరూ కూడా ఈ శ్రావణ మాసంలోని ఈ స్వామివారిని అంటే పరమేశ్వరుని శివపూజ ఆచరించిన, శివ దేవాలయాల దర్శనం చేసినా కూడా ఆ పూజ చేసే ఫలితం అనేది దక్కుతుందట. ఈ విధంగా కూడా ఆ స్వామివారిని పూజించడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుందని కూడా చెప్తుంటారు. అందులోని మొదటగా వచ్చిన సోమవారం రోజు మనం విశేషంగా స్వామివారికి అభిషేకం అనేది ఆచరించాలి. మనకి విశేషమైన సంవత్సరం అంతా కూడా విశేషమైన లక్ష్మీ ప్రాప్తి కలగాలంటే శ్రావణ మాసంలో వచ్చే మొదట సోమవారం రోజు మటుకి ఖచ్చితంగా స్వామివారికి ఇలా శుద్ధ జలంతో అభిషేకించినప్పుడు మనకు ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని కూడా చెప్తుంటారు. అయితే నేను ఇక్కడ చూపిస్తున్న వీడియో నేను ప్రతి నెలలో వస్తున్న మాస శివరాత్రి రోజు చేసుకున్న పూజ అండి. మన ఈ నెలలో వచ్చిన మాస శివరాత్రి అంటే అమావాస్య ముందు వచ్చే మాస శివరాత్రి రోజు నేను స్వామికి ఈ విధంగా అభిషేక అర్చనలు అనేది చేశాను. ఈ విధంగా పుష్పం సమర్పించానండి. ఇదండి ఈ శ్రావణ మాసం సోమవారం యొక్క విశిష్టత. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.